Hi, this is Priya. Welcome to R360 News. State cancer హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించాలి అని, క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణంలో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలి అని ఏ ఐ వై ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు.
అధికారుల నిర్లక్ష్యం, పాలకుల వైఫల్యం క్యాన్సర్ రోగుల పట్ల శాపంగా మారింది అని ఏ ఐ వై ఎఫ్ జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు, నగర కార్యదర్శి బిసన్నలు విమర్శించారు. బుధవారం నాడు అఖిల భారత యువజన సమాఖ్య ఏ ఐ వై ఎఫ్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో క్యాన్సర్ పేషెంట్లకు వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలి అని స్టేట్ క్యాన్సర్ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏ ఐ వై ఎఫ్ నగర అధ్యక్షులు బాబయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ, పాలకులు, ప్రభుత్వ అధికారులు మారుతా ఉన్న క్యాన్సర్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించడం నిర్లక్ష్యం జరుగుతుందన్నారు. కోట్ల రూపాయల విలువైన వైద్య పరికరాలు వచ్చినప్పటికీ వాటిని ఉపయోగించుకోకపోవడం వల్ల క్యాన్సర్ పేషెంట్లకి శాపంగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సోమన్న, నగర కార్యదర్శి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ హాస్పిటల్ పట్ల ప్రభుత్వాధికారుల లక్ష్య వైఖరి ఏర్పాటు చేయాలి. క్యాన్సర్ హాస్పిటల్లో వెంటిలేటర్లు, ఆక్సిజన్లను వెంటనే ఏర్పాటు చేయాలి. క్యాన్సర్ హాస్పిటల్లో వెంటిలేటర్లు, ఆక్సిజన్లను వెంటనే చేంత వరకు వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమాఖ్య. పోరాడతాం, పోరాడతాం. క్యాన్సర్ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి.
క్యాన్సర్ హాస్పిటల్ని దాదాపు 120 కోట్లతో కర్నూలులో ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పేసి 2009 సంవత్సరంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే 2019 తర్వాత ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం రావడం, తర్వాత ఇక్కడ నిధులు కేటాయించకపోలేదని చెప్పేసి హాస్పిటల్ నత్తనడకన పనులు సాగాయి. దాదాపు హాస్పిటల్ శంకుస్థాపన చేసేటప్పుడు 15 నెలల్లో హాస్పిటల్ పూర్తి చేయాలని చెప్పేసి, 15 నెలల్లో గవర్నమెంట్కు అప్పచెప్పాలని చెప్పేసి నిబంధన పెట్టుకున్నప్పటికీ 2024 డిసెంబర్ వచ్చినప్పటికీ ఇప్పటి వరకు వైద్యులకు సేవలు అందించకుండా క్యాన్సర్ హాస్పిటల్ ఉందంటే క్యాన్సర్ హాస్పిటల్ పట్ల స్థానిక ప్రజాప్రతినిధులకైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అర్థమవుతా ఉంది. గతంలో మనం చూసాం, 2024 మార్చి 7వ తేదీన అప్పుడున్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని గారు, మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ పూర్తి అయిపోయిందని చెప్పేసి ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కానీ ఇప్పటి వరకు ఒక్క పేషెంట్ను కూడా అడ్మిట్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. ఏమంటే ఇక్కడ సంబంధించి అత్యవసర విభాగాలకు సంబంధించి వెంటిలేటర్కి సంబంధించి ఆక్సిజన్ పైప్ లైన్లు, దాంతోపాటు బెడ్స్, దాంతోపాటు శానిటైజర్ వర్క్, అంటే చిన్న చిన్న వర్క్ల వల్ల దాదాపు 7 నెలల నుంచి హాస్పిటల్లో వైద్య సేవలు ప్రారంభం కాలేదంటే ఈ చిన్న చిన్న వర్కులకు నిధులు కేటాయించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తుందో మనకు అర్థమవుతుంది. దాంతోపాటు ఈ క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి పాత వస్తువులనే కొన్ని మరీ కొన్నామని చెప్పేసి దాదాపు 50 లక్షల నుంచి 60 లక్షల వరకు బిల్లులు పెట్టుకొని హాస్పిటల్ అధికారులు స్వాహా చేశారన్నటువంటి దానిపైన కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వీటిపైన కూడా సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి మేము యువజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విచారణ చేయడమే కాకుండా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఈ క్యాన్సర్ హాస్పిటల్ పైన ఒక స్పందించి యుద్ధ ప్రాతిపదికన మౌలిక వసతులు కల్పించి క్యాన్సర్ వైద్యం అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.